सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन.
నమస్తే, వీధిని స్వాగతం, లక్ష్యం సమాజహితం. ముందు పూజల వాడికి, ఏకదంతుడికి, గణేశుడికి హైదరాబాద్ కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు ఉన్నారు. వివిధ రూపాలలో ఆయన్ని పూజిస్తూనే ఉంటారు. సో ఈ యొక్క ఆగస్టు కానీ సెప్టెంబర్ మాసం వచ్చిందంటే వీధి వీధిన వినాయకులను పెట్టేసి తొమ్మిది రోజులు, పది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు ఇలాగా ఉంచి సమాజం మొత్తం కూడా పూజలు నిర్వహిస్తూ కళ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ తోచిన విధంగా అంటే మన్ను గణేష్ కావచ్చు, వివిధ రకాల గణేష్ని పెట్టేసి పూజలు చేస్తుంటారు. ఎత్తు కూడా వివిధ అందని స్థాయిలో కూడా యాభై ఒక్క అడుగులు కాదు, ఇరవై కానీ దాదాపుగా కూడా అన్ని. కానీ మనం కమలానగర్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క మణికంఠ అయ్యప్ప భక్త సమాజం వారు ఎప్పుడు కూడా భారీ ఎత్తున వినాయకులు తీసుకొచ్చి లంబోదరుని పూజిస్తూ ఉంటారు. సో ఇక్కడ మరి ప్రస్తుతం చైర్మన్ శ్రీనివాస్ తులసి గారు, తులసి శ్రీనివాస్ గారు, అలాగే మాజీ రిటైర్డ్ సలహాదారులు కృష్ణమూర్తి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు తులసి శ్రీనివాస్, మాది శ్రీ మణికంఠ అయ్యప్ప భక్త సమాజం. గత నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి మేము ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేస్తామండి. చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భారీ విగ్రహాలు ఏర్పాటు చేయడం మొదలెట్టాం. అంటే స్వామివారు విఘ్నేశ్వరుడు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అనంత స్వరూపుడు, ఏ రూపంలో చూసినా స్వామి స్వామి విఘ్నేశ్వరుడే. అది ఒక్క విఘ్నేశ్వరుడికే చెల్లుతుంది. ఇంకా ఏ దేవుడికైనా పర్టికులర్గా రాముడు అంటే బాణం పట్టుకుని ఉండాలి, కృష్ణుడు అంటే ఫ్లూట్ పట్టుకుని ఉండాలి, వెంకటేశ్వర స్వామి అంటే ఇట్లా చేతులు చూపించినట్టు ఉండాలి, అట్లాగా శివుడు అంటే త్రిశూలం ఉండాలి. కానీ విఘ్నేశ్వరుడికి అట్లుండదండి. ఒక చిన్న బంకమట్టి ముద్ద కూడా పెట్టి మనం ఆవాహన చెప్పి పసుపు కుంకుమ చల్లితే అది విగ్రహం. మనం నిమజ్జనం చేసేదాకా ఆ స్వామిని కొలువు చేసుకోవచ్చు, మనకు కావాల్సిన కోరికలన్నీ కోరుకోవచ్చు ఆ దేవుడితోటి. ఇది విఘ్నేశ్వరుడు యొక్క ప్రశస్తత. ఇక్కడ మేము విగ్రహాలు భారీగా ఏర్పాటు చేసిన ఇప్పటివరకు దరిదాపుగా యాభై నాలుగు అడుగుల విగ్రహం పెద్దది పెట్టడం జరిగింది. అదే మాదిరిగా చిన్న విగ్రహాలు కూడా పెట్టడం జరిగింది. విఘ్నేశ్వరుడు అనేవాడు స్వామివారు ప్రజలకి భక్తులకి కొంగు బంగారంలాగా వారి యొక్క కోరికలు తీర్చే విధంగా సరైన మంచి స్వరూపంలో కనిపించడం ప్రధానం. మనం ఎంత పొడుగు పెట్టినాం, ఎంత వెడల్పు పెట్టినాం అనేది ప్రధానం కాదు. భక్తితో వచ్చే భక్తులు దేవుని కోరుకున్న కోరికలు నెరవేరాలి, వారి యొక్క ఆశయసిద్ధి జరగాలి. ఈ సంవత్సరం మరి విఘ్నేశ్వరుడు చాలా యుద్ధాలు చేశారు. వారు ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు, అన్ని యుద్ధాల్లోనే వారు విజయం సాధించారు. అందుకే ఈ సంవత్సరం మేము విజయ గణపతి అని విఘ్నేశ్వరుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారు యుద్ధం చేసి నడుచుకుంటూ వస్తుంటారు. ఒక చేతిలో ఆయుధం, ఒక చేతిలో వారు భుజించే ఉండ్రాళ్ళు ఉంటాయి. మీకు అందుకే ఎక్కువ చేతులు, ఎక్కువ తలలు ఏమీ లేకుండా స్వామివారు రెండే రెండు చేతులతో దర్శనమిస్తారు ఇక్కడ. ఇది ఒక విశిష్టత. ఈ విశిష్టత చాలా మంది భక్తులకి వారి యొక్క కోరికలు తీర్చుకోవడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా మేము ఇక్కడ గత ఆరు రోజుల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రేపు శనివారం రోజు పొద్దునే విఘ్నేశ్వర పూజలతో పాటు లక్ష్మీ గణపతి హోమం, మహామృత్యుంజయ హోమం, అదేవిధంగా నవగ్రహ హోమం, ఆ తర్వాత ఏకాదశ రుద్రాభిషేకము, ఆ తర్వాత శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం, లేడీస్ అందరితోటి దరిదాపుగా ఒక రెండు వేల మంది లేడీస్ తోటి సువాసనలతోటి కుంకుమార్చన, అయ్యప్ప పడి పూజ చేసి భక్తులందరికీ కూడా స్వామివారి మహానివేదన ఏదైతే పెడతామో అదే భోజనం అన్నదానంగా అన్నప్రసాదంగా అందరికీ పెట్టడం జరుగుతుంది. మేము ఈ సంవత్సరం తొమ్మిదవ రోజు ఆదివారం నాడు సాయంత్రం ఉద్వాసం చెప్తున్నాం. ఇక్కడ మా దగ్గర ప్రతిరోజు కూడా రాత్రి ఎనిమిది గంటలకి స్వామివారి పల్లకి సేవ ఉంటుంది. పది గంటలకి ఆఖరి పూజ చేసిన తర్వాత పౌళింపు సేవ చేసి హారతి ఇచ్చి ప్రతిరోజు పది గంటల తర్వాత పూజలు ఆపేస్తాం. పొద్దున ఆరు నుంచి పది దాకా, సాయంత్రం ఆరు నుంచి పది దాకా మా దగ్గర ముగ్గురు పూజారులు ఉంటారు. వచ్చిన అందరు భక్తులు కూడా చక్కగా పూజలు చేసుకోవచ్చు, వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవచ్చు ఇక్కడ. అదే మాదిరిగా ఆఖరి రోజున ఊరేగింపు రోజు మేము ఇక్కడ ఒక యాభై ఒక్క కిలోల కర్పూరంతో మహామంగళ హారతనిచ్చి స్వామివారి ఊరేగింపు తీసుకెళ్తాం. దరిదాపుగా ఒక గంట పైన హారతి ఉంటుంది, మహామంగళ హారతి. సో ఇట్లాంటి విశిష్టమైన కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ భక్తులకి కనువిందు కలిగే విధంగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నాం.
సో మొత్తమే చూస్తే గంగమ్మ ఒడి చాలా చివరి ఘట్టం కదా, ఎక్కడ తీసుకెళ్తారు?
మేము సరూర్నగర్ ట్యాంక్ తీసుకెళ్తాం.
సో ఆ రోజు ఎలా ఉండబోతుంది అంటే సాంస్కృతిక కార్యక్రమాలు దారి పొడుగునా?
అంటే మేము సర్వసాధారణంగా వేరే అదర్ యాక్టివిటీస్ మా దగ్గర ఉండవండి. ఈ హారతి ఇచ్చిన తర్వాత సన్నాయి బాజాలు ఉంటాయి. ఆ తర్వాత వివిధ రకాల వేషధారణలు పౌరాణికం సంబంధించినటువంటి దేవుళ్ళవే పెడతాం. పెడితే కూడా భజన కార్యక్రమాలు తప్పితే పెద్ద పెద్దగా క్రాకర్స్ కానీ వేరే ఇంకేటువంటి ఇతర యాక్టివిటీస్ కానీ మేము పెట్టాం. దేవుడు అంటే దేవుళ్ళలా ఉండాలి.
మనము సర్వసాధారణంగా ప్రజల్లో ఇది మేము చెప్తున్నాం, మీరు ప్రచారం చేస్తే కూడా బాగుంటుంది. ఏది జరిగినా ప్రతి వాళ్ళు త్వరగా టెంప్ట్ అయిపోతారు తాగడం. దయచేసి నా యొక్క మనవి, మనం ఏ దేవుడినైనా పూజించినప్పుడు కనీసం ఆ పదకొండు రోజులు ఇరవై రోజులు మనం నిష్ఠగా ఉండాలి. అప్పుడు భక్తిగా మనం ఉంటేనే వచ్చే భక్తులు వాళ్ళకి మంచి జరుగుతుంది, దేవుడు మనందరికీ కూడా మంచి చేస్తాడు. ముఖ్యంగా నాన్ వెజ్ తినడం కానివ్వండి, తాగుడు కానివ్వండి, ఇతర అదర్ యాక్టివిటీస్ ఆలోచనలు కానీ పూర్తిగా మానేసి ఈ పది రోజులు కనుక మనం నిష్ఠగా పూజ చేసుకుంటే మన హైదరాబాదే కాదు యావత్ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకసారి చరిత్ర చూసినట్టయితే మనకున్నటువంటి ముక్కోటి దేవతలలో విఘ్నేశ్వరుణ్ణి దరిదాపుగా పద్దెనిమిది దేశాల్లో కొలుస్తారు. విఘ్నేశ్వరుణ్ణి పద్దెనిమిది దేశాల్లో కొలుస్తారు. మీరు అందరూ ఇంటర్నెట్లో కూడా చూసుకోవచ్చు ఈ విషయాన్ని. పద్దెనిమిది దేశాల్లో పూర్తిగా విఘ్నేశ్వరుని నమ్ముతారు. ఆ స్వామిని కొలిచాక ఇంకే పనైనా చేస్తారు. సో మరి అంతటి మహత్యమైనటువంటి దేవుడికి పూజలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనం తాగి పేకాటలాడి ఇంకో ఏదైనా అదర్ యాక్టివిటీ చేసి చేయడం అనేది మహాపాపం. భక్తులందరికీ నా మనవి, దయ ఉంచి ఒక పది రోజులు మనం దేవుడిని పెట్టినప్పుడు నిష్ఠగా ఉండాలనేది నా కోరిక.
సో ఇక్కడ కాశీ అన్నపూర్ణేశ్వరి, ఇక్కడ శృంగేరి శారదాంబ కూడా పెట్టారు. ఏంది కారణం ఏంది?
అంటే ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా విఘ్నేశ్వరుడితో పాటు వివిధ రకాలైనటువంటి విగ్రహాలు సంబంధించినటువంటి ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తాం. అంటే ఇప్పుడు రాబోయే తరాలకు ఎలా ఉందంటే కాశీ అన్నపూర్ణ అంటే ఆవిడ ఎవరు అన్నట్టుగా తయారైంది. అలాగే శారదా అమ్మవారు అంటే ఈవిడ శృంగేరిలో ఉంటారు, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు స్థాపించినటువంటి అమ్మవారు. అంటే మీరు ఒక్కసారి చరిత్ర చూసినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా శంకరాచార్యుల వారే శ్రీచక్రాలు ఏర్పాటు చేశారు. సోకాళ్ళు తిరుపతి తీసుకోండి, కాశీ తీసుకోండి, ఏ దేవస్థానం తీసుకోండి, గురువాయూర్ తీసుకోండి, ప్రతి దేవస్థానంలోని శృంగేరి స్వాముల వారే వారే స్వయంగా తిరిగి శ్రీచక్రాలు పెట్టి అక్కడ దేవతామూర్తులు ఆవాహన చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ సంవత్సరం ఇక్కడ శారదమ్మ వారిని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాబోయే తరాలకి మన యొక్క దేవుళ్ళు వాళ్ళ యొక్క విశిష్టత తెలవడానికే ఇది చేయడం జరిగింది. ఇకపోతే కాశీ అన్నపూర్ణ అమ్మవారు, మనం ఒక్కసారి కాశీకి దీపావళి అప్పుడు వెళ్తే మీకు చాలా కన్నుల విందుగా ఉంటుంది. అక్కడ దీపావళి, అసలు దీపావళి అంటే అక్కడ చూస్తాం మనం, ఇంత పెద్ద పెద్ద బాంబులు పటాకులు కాల్చడం కాదు. అసలు నిజమైన దీపావళి చూడాలంటే కాశీకి వెళ్ళాలి అన్నపూర్ణ అమ్మవారి దగ్గరికి. పరమశివుడు కాశీ క్షేత్రంలో తిరుగుతూ సాయంత్రానికి ఆయన పరివారంతో ఆగే సమయానికి ఆయనకు ఎక్కడా ఏం భుక్తి దొరకదు. దొరకకపోతే అక్కడ ఆయనతో ఉన్న మొత్తం మంది యాదవులందరూ కూడా బాధపడతారు, ఏంటి మాకు ఇక్కడ ఏం దొరకట్లేదు, ఈ నగరం ఒక వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుకున్న తరుణంలో అమ్మవారు ప్రత్యక్షమై, ఇది చాలా పుణ్యక్షేత్రం, గంగా ప్రవహించేటువంటి నదీ తీరము, ఈ తీరంలో భోజనానికి ఎవరికి కూడా లోటు ఉండదు, నేనే ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి పెడతానని చెప్పి ఆ అమ్మవారు అక్కడ వెలిసి ఆ రోజున పరమశివుడికి కూడా ఆవిడే అన్నం పెట్టారు. సో అంతటి మహాపుణ్యక్షేత్రం. ఇట్లాంటి చరిత్రలు చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి రాజకీయ పార్టీలు వాళ్ళు కదా, మనం వ్యక్తిగతంగా మనంతట మనం చరిత్రలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతటి విశిష్టత కలిగినటువంటి అమ్మవారు కాశీ అన్నపూర్ణ అమ్మవారు. సో పరమేశ్వరుడికి అన్నం పెట్టిన మహాతల్లి ఫోటో మనం పెట్టుకుని పది రోజులు కొలుచుకుంటే మనందరం కూడా సుభిక్షంగా ఉంటాం, మన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉంటాయి. ఇది మా ఆశయం.
నిత్యం ఎంతమంది వస్తారు దర్శించుకుంటారు?
రోజు ఒక పదివేల మంది వస్తారండి, హాలిడేస్లో ఒక ముప్పై వేల దాకా వస్తారు మాకు.
ఎక్కడెక్కడి నుంచి అనుకుంటారు బాగా?
చాలా బాగా వస్తారండి. తెలంగాణ మొత్తం మాకు పబ్లిసిటీ ఉంది. మీడియా ఛానల్స్ మీ ద్వారా మీలాగా చాలామంది ప్రతిరోజు ఈరోజు వి వి త్రీ వాళ్ళు వచ్చారు, మొన్న వి సిక్స్ వాళ్ళు వచ్చారు, మొదటి రోజున టీవీ ఫైవ్ ఈటీవీ వాళ్ళు లైవ్ పెట్టారు. ఇలా రకరకాలుగా వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దేవుడి యొక్క పబ్లిసిటీ బాగా చేస్తున్నారు. మాకు దరిదాపుగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల నుంచి ఒక లక్ష మంది వస్తారు ఈ పది రోజుల్లో. అప్పుడు వెయ్యి మంది, ఇప్పుడు ఐదు వందల మంది గ్రూపులు గ్రూపులుగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. రాత్రి మేము పది గంటలకు పూజలు ముగించినా కూడా పన్నెండున్నర దాకా జనం వస్తారు. పన్నెండున్నర తర్వాత ఉస్మాన్ గంజ్, బేగం బజార్, రాణిగంజ్ ఇక్కడ ఉన్నటువంటి నార్త్ ఇండియన్ సెటిలర్స్ అందరు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ తోటి పదిహేను కార్లు పదిహేను కార్లలో యాభై అరవై మంది వచ్చి ఇక్కడ భజనలు పూజలు చేసుకుని వెళ్తుంటారు.
సో భక్తులకు మీరు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
మేము ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళ భక్తులకి పూజా సౌకర్యం ప్రధానమైనది పూజ. దేవుడి దగ్గరకు వచ్చిన వాళ్ళకి దేవుని దగ్గరగా చూడాలి, దేవుడి యొక్క పూజా కార్యక్రమం చేసుకోవాలి, వాళ్ళకి ప్రధాన ఉద్దేశం అది ఉంటుంది. అది ప్రధానంగా మేము కల్పిస్తున్నాం. అదే మాదిరిగా దేవాలయాల్లో ఏ విధంగా అయితే తీర్థప్రసాదాలు ఇచ్చి సెటారి పెడతారో ఆ ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యమైన కార్యక్రమం అదే ఇక్కడ జరిగేది. ముఖ్యంగా
లడ్డు వేలం పాట ఏమైనా ఉంటుందా?
మేము లడ్డు వేలంపాటు ఎప్పుడు చేయమండి. మా దగ్గర ఎటువంటి కమర్షియల్ యాక్టివిటీస్ ఉండవు. ప్రతిరోజు మేము ఒక ఐదు వందల నుంచి వెయ్యి లడ్డూలు చేతిలో పెడతాం. తెల్లారి పొద్దున అవి తీసి భక్తులకు పంచి మళ్ళీ కొత్త లడ్డూలు నైవేద్యం చేసి పెడతాం. అంటే భగవంతుడి ప్రసాదం ప్రజలందరూ తినే విధంగా ఉండాలి, కానీ దాన్ని పదకొండు రోజులు పెట్టి లక్షల కొద్దీ వేలం వేయడం అనేది తప్పు అనేది మా అభిప్రాయం.
సో విగ్రహదాతలు ఎవరన్నా
మా దగ్గర దాతలు ఎవరు లేరండి. మాకు ఫ్రెండ్ సర్కిల్లో మేమే ఈ కాలనీలో ఉన్న వాళ్ళం, కొంతమంది మా దగ్గర మిత్రులు తలా యాభై లక్ష రూపాయలు వేసుకుని మేమే చేసుకుంటాం.
మీకు విరాళాలు ఇవ్వాలంటే?
మాకు విరాళాలు ఇవ్వాలంటే గూగుల్ పే ఉంది, మాకు అకౌంట్ నెంబర్ ఉంది, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మేము ఇస్తాం. మాకు ఎవరైనా ఆన్లైన్లో పెట్టాం మేము, అది స్వచ్ఛందంగా ఇవ్వచ్చు, రిజిస్టర్డ్ ఫారం మాది.
Thank you.
Thanks.
శ్రీ మణికంఠ అయ్యప్ప భక్త సమాజం మా చైర్మన్ గారు తులసి శ్రీనివాస్ గారు అన్ని వివరాలు మీకు చెప్పడం జరిగింది. అన్నపూర్ణకి మనం మేము ఎందుకు పెట్టుకున్న కాశీ అన్నపూర్ణని అందరికీ పరిచయం చేయడానికి ఒకటి. రెండోది ఏంటంటే ప్రతిరోజు మేము ఉదయం యాభై మందికి, సాయంత్రం యాభై మందికి అన్న అన్నప్రసాదాలు పెడుతూ ఉంటాము. ఇది అయిపోయిన తర్వాత ఒక కనీసం ఆఖరి రోజున మూడు నుంచి నాలుగు వేల మందికి అన్నప్రసాదాలు అందించడం జరుగుతుందండి. అది ఒకటి మా చైర్మన్ గారు తులసి శ్రీనివాస్ గారు చెప్పిన విధానంగా రాబోయే తరాలకి అసలు కాశీ అన్నపూర్ణ గారంటే ఎలాగూ ఏంటి అన్నదానికి వాళ్ళకి పరిచయం చేయడానికి కూడా ఈ విధంగా చేయడం జరుగుతుందండి. ఇక్కడ మా కమిటీ మెంబర్స్ దాదాపు ఇరవై మంది ఇరవై ఒక్క మంది దాకా ఉన్నారండి. అందరూ చాలా కష్టపడి చేస్తుంటారు. మీరు ఇందాక సెక్యూరిటీ గురించి అడిగారు. మా దగ్గర ప్రైవేట్ సెక్యూరిటీ దాదాపు ప ఐదుగురు ప పగలు ఉంటారండి, ఐదుగురు రాత్రులు రాత్రులు ఉంటారు. అదేవిధంగా స్థానిక పోలీసులు ఇక్కడ డాగ్ స్క్వాడ్స్, తర్వాత వాళ్ళ ఆఫీసర్స్ వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. మేము కూడా మా వాలంటీర్స్ కానీ మా కమిటీ మెంబర్స్ కానీ అందరూ కూడా దీన్ని చాలా భద్రంగా చూసుకుంటూ ఏ అవాంఛ సంఘటనలు జరగకుండా మేము చేస్తూ ఉంటామండి.
Thank you sir, thank you very much. So ఇదండి మరి,
ఒక్క నిమిషం. వాళ్ళ గురువు ప్రతిరోజు కూడా ఆ తిథి వారాల ప్రకారం ఆయా దేవతా పూజలు జరుగుతాయండి. ఈ రోజున గురువారం సరస్వతి పూజ పిల్లలతోటే చేయిస్తాం, చిన్నపిల్లలతోటి. వాళ్ళకి పుస్తకాలు పెన్నులు పంచడం జరుగుతుంది. అదే మాదిరిగా మొన్న మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ, అదే మాదిరిగా అప్పాలు చేయడం, అలా ప్రతిరోజు విశిష్టత, ఏ రోజు ఏ దేవుళ్ళు విశిష్టత ఉంటే ఆ దేవుళ్ళ పూజలు ఆ రకాల ప్రసాదాలు చేసి పెడుతుంటాం.
Thank you. So ఇదండి మరి ఇక్కడ ఉన్నటువంటి కమలానగర్లో ఉన్నటువంటి గణేష్ విశేషత. ప్రతి సంవత్సరం కూడా మీకు రంగరంగ వైభోగం చేస్తామని చెప్పారు. సో ఇక్కడ అన్నపూర్ణేశ్వరి, ఇక్కడ కాశీ, అంటే ఈ దేవతల యొక్క దేవతామూర్తుల యొక్క గొప్పతనాన్ని తెలియజేసేందుకు తెలియజేశారు. సో మేము అన్ని రోజుల మాదిరిగా లాస్ట్ రోజు ఏదైతే మరి నిమజ్జనానికి ముందు ఉందో భారీ ఎత్తున కూడా మరి కర్పూరంతో ఒక దీపం వెలిగించి చాలాసేపు గంట సేపు కూడా మరి మండే విధంగా తీసుకొస్తాము. ఏ అంగు ఆర్భాటం లేకుండా కూడా సరూర్నగర్లో ఉన్నటువంటి ఆ ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తామని తెలియజేశారు. ప్రతిరోజు కూడా ప్రతిరోజు దేవుళ్ళలో ఉన్నటువంటి విశిష్టత తెలియజేస్తూ ఆ ఆ దేవుడికి సంబంధించిన అవశ్య ఏవైతే ఉంటాయో పూజకు సంబంధించిన ఉంటాయో ఈరోజు గురువారం, ఈరోజు మరి పుస్తకాలు కూడా విద్యార్థులకు పంపిస్తాం, సరస్వతి మాతకు సంబంధించినటువంటి పరిస్థితి తెలియజేస్తారు. చూస్తున్న v three news cameraman అఖిల్తో మీ suresh dandu. నమస్తే.
అందరూ దయచేసి తల్లిదండ్రులు పిల్లల్ని పూజల్లో పాల్గొన్నట్లుగా దోహదం చేయవలసిందిగా ఉన్నది. ఈ రోజున మనము పిల్లలకి ఈ విధంగా నేర్పితే వాడు భావితరాల్లో కూడా మంచి పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. కనుక పిల్లలందరినీ చేయవలసిందిగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి. భక్త మహాశయులకు.